This is the third time we are back in Kakinada. The love of the people of Kakinada is amazing. Kakinada is blessed. Jesus is here. The Dinakaran family are not miracle workers.
Dinakaran గారి కుటుంబ సభ్యులు అద్భుత కార్యములు చేయువారు కాదు.
Only Jesus can wipe away our tears and do miracles.
కేవలం యేసు మాత్రమే మన కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను చేయగలవాడై ఉన్నారు.
Let not your heart be troubled.
me హృదయమును కలవరపడనీయకండి.
మరి చాలా ప్రాబ్లం ఉన్నాయండి పిల్లల గురించి. మగ పిల్లలు, ఒక అబ్బాయి ఉద్యోగం మానేశాడని సడన్ గాని, మూడో అబ్బాయికి వివాహం జరగలేదండి, దాని గురించి టెన్షన్ పడుతున్నాను. రెండో అబ్బాయికి పిల్లలు పుట్టలేదు, ఆ ఉద్యోగం చేస్తే పిల్లలు పుట్టరు, టెన్షన్ వచ్చేది మానేసాడని గబుక్కుని ఇంకొకటి చూసుకోకుండా ఇవన్నీ టెన్షన్ చాలా దుఃఖంతో వచ్చాను నేను. మరి అయ్యగారు పేరు మీటింగ్కి వచ్చినప్పుడు ఫస్ట్ రోజు మీటింగ్ నాడు పద్మ పద్మ అని పిలిచారు.
Padma, Jesus delivered you right now.
Padma, యేసు ఇప్పుడే మీకు విడుదల ఇస్తున్నారు.
Come and glorify Jesus.
రండి, వచ్చి యేసుకు మహిమను చెల్లించండి.
I'd like to lay hands upon you and pray for each one of you.
నేను నా చేతులు మీ మీద ఉంచి మీలో ప్రతి వారి కోసం ప్రార్థించాలని కోరుతున్నా.
అయ్యగారు పేరు పెట్టి పిలిచారు. పిలుతున్నప్పుడు గొప్ప వెలుగు వచ్చి తాకిందండి. మరి.
Put your hands on the place where you have the sickness.
మీకు ఎక్కడైతే రోగము వ్యాధి ఉందో అక్కడ మీ చేతిని ఉంచుకోనండి.
Now the healing power of Jesus is flowing into you.
ఇప్పుడు యేసు స్వస్థత శక్తి మీలోకి ప్రవాహంగా వస్తోంది.
నాకు ఇంట్లో సమస్యల గురించి నడుము నొప్పితో నాలుగు సంవత్సరాలు బట్టి నేను చాలా బాధపడుతున్నాను. చాలా హాస్పిటల్ తిరుగుతున్నాను కానీ అయినా తగ్గట్లేదు. దేవుడు మాటలు వింటుంటుంటేనని అయ్యగారు ప్రార్థన చేస్తుంటే దేవుడు నన్ను తాకినట్టు వచ్చింది. మరి నన్ను ముట్టినట్టు.
Every disease come out
ప్రతి వ్యాధి బయటికి రావాలి యేసు నామములో.
in the name of Jesus.
నిజంగా we can feel the light of Jesus. So లిటరల్గా నేను అయితే ఈరోజు ఈ సరౌండింగ్స్లో జీసస్ స్పిరిట్ని నేనైతే ఫీల్ అయ్యాను. సో ఈ ప్రేయర్ మీట్ అంతా కూడా చాలా చాలా బాగా అనిపించింది.
Send everybody with miracles tonight.
ఈ రాత్రి ప్రతి ఒక్కరిని అద్భుత కార్యముల చేత పంపించండి.
All your tears are turning into joy.
నీ యొక్క కన్నీరంతా కూడా ఆనందముగా మార్చివేయబడుతున్నది.
You will reap with joy.
నీవు సంతోష గానముతో పంట కోస్తూ ఉన్నావు.
You will have peace in your family life.
నీ కుటుంబ జీవితంలో సమాధానము నీవు కలిగి ఉంటూ ఉన్నావు.
You will have success in your life.
నీ యొక్క జీవితంలో విజయాన్ని నీవు కలిగి ఉంటూ ఉన్నావు.
I have been suffering severe P C O D since last year. In that prayer, God has touched me in my pelvic area.
Let the incurable diseases be healed.
నయము కాని ప్రతి వ్యాధి నయమగునుగాక.
And also I thanks to God for giving such a wonderful healing to me.
ఎవాంజలిన్ సిస్టర్ గారు ప్రార్థన చేసినప్పుడు ఫస్ట్ టైం హోలీ స్పిరిట్ని ఫేస్ చేశాను.
Dear little babies, praise God.
చిన్న బిడ్డలు మీరు కూడా బిగ్గరగా స్తోత్రం చెప్పండి.
He is filling everyone in this ground.
చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని గ్రౌండ్లో ఉన్న వాళ్ళందరినీ నింపుతున్నారు.
నాకు తెలియకుండానే కంటిలోంచి నీరు వచ్చేసింది. దేవుడు నాతోనే మాట్లాడినట్టు నాకు అనిపించింది.
నుంచి స్కిన్ ప్రాబ్లం, నాకు ఒళ్ళంతా దద్దుర్లు వచ్చి మంట, గోకుతుంటే మంట, దురద, చచ్చిపోవాలనిపించేది. త్రీ ఇయర్స్ నుంచి తిరగని డాక్టర్ లేరు. నేను ఎంతో మంది డాక్టర్ల దగ్గరికి తిరిగాను. ఎప్పుడూ yesiya నన్ను ముట్టు, నన్ను స్వస్థపరచు, నన్ను బాగు చేయని అడిగాను. ఈరోజు అయ్యగారు ప్రార్థన చేస్తున్నప్పుడు నన్ను ఎవరో తాకినట్టు అనిపించింది.
Allergies are leaving you right now.
Allergy దురదలన్నీ విడిచిపోతూ ఉన్నాయి.
Even now, skin problems are being healed.
చర్మ వ్యాధులు కలిగిన వారు ఉన్నారు. ఇప్పుడే చర్మ వ్యాధి నుంచి స్వస్థత కలుగుతుంది.
తేలిక అనిపించింది. ఇవన్నీ స్వస్థ. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఎంత మంట, దురద, ఒళ్ళంతా దురద.
Totally healed.
పూర్తిగా పూర్తిగా బాగైపోయిందండి ఆ చర్మ వ్యాధి.
Thank you, Jesus.
ఆయన ప్రార్థన కోసం ఎంతో మంది ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి మన దగ్గరికి వచ్చారు. ఈరోజు ఈ కాకినాడ నగరంలో ఇంత పద సభ జరుగుతున్నందుకు నాకు ఒక శాసనసభ్యులుగా ఎంతో గర్వపడుతున్నాను, ఆనందిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి దినకర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you for Andhra Pradesh.
Andhra రాష్ట్రాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం.
Continue to reign supreme your love, your peace upon the state and prosper the state, Lord.
Andhra రాష్ట్రం మీద మీ ప్రేమను, మీ యొక్క శాంతిని నిరంతరాయముగా సార్వభౌమాధికారముతో పరిపాలన చేయుచు మీరు ఆశీర్వదించండి.
Bless the Honorable Chief Minister.
గౌరవనీయ ముఖ్యమంత్రులు వారిని ఆశీర్వదించండి.
Bless the Honorable Deputy Chief Minister, Mister Pawan Kalyan.
Deputy chief minister Pawan Kalyan గారిని ఆశీర్వదించండి.
And let the doors be open for everyone to worship you and to serve the people in peace, Lord.
మిమ్మును ఆరాధించుటకును ప్రజలకు సేవలు అందించుటకును సమాధానకరమైన ద్వారములు ప్రతి వారికి తెరవబడును గాక.
From now on, He will answer you.
ఇక మీదట నుండి ఆయన మీకు జవాబు ఇవ్వనయ్యున్నారు.
He will do miracles.
ఆయన అద్భుతాలు చేయనయ్యున్నారు.
నా పేరు దీనా అండి. టూ థౌజండ్ ఫోర్లో మాకు పెద్దబాబు పుట్టాడు, పాల్ డెన్నిస్. అయితే తనకి టూ థౌజండ్ నైన్లో కళ్ళు సరిగా లేవని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగిందండి. కంటి చూపు సరిగా లేదని అప్పుడు తీసుకెళ్ళినప్పుడు డాక్టర్స్ చెప్పింది ఏంటంటే తనకి మైనస్ లెవెన్ పాయింట్స్ ఉన్నదని చెప్పారండి. అంత మాత్రమే కాదు, ఆ ఒక కన్ను చూపు కూడా తగ్గిపోతుందని చెప్పడం జరిగిందండి. టూ థౌజండ్ లెవెన్లో మరి యేసు పిలుచుచున్నాడు ప్రార్థనా సభలు ఏర్పాటు చేస్తున్నారని తెలియడం జరిగింది. పాల్ దినకరన్ గారు చేతులు పెట్టి ప్రార్థన చేశారు. ప్రార్థించిన తర్వాత మూడు నెలల తర్వాత మరలా హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగిందండి.
తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు టెస్ట్ చేసి చెప్పింది ఏంటంటే ఆ కంటి చూపు తగ్గిపోయిన కన్ను నార్మల్ అయిపోయింది. ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం.
Even now some are praying,
ఇప్పుడు కూడా కొంతమంది ప్రార్థిస్తున్నారు,
Lord, will you not heal me?
ప్రభువా మీరు నన్ను స్వస్థపరచరా?
The healing miracles are happening right now.
స్వస్థత అద్భుత కార్యములు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి.
Touch them, Lord.
తాకండి ప్రభువా.
అయితే మరి ఇక్కడికి వచ్చినప్పుడు మరి నేను ఎంతగానో నేను అస్వస్థగా ఉన్నాను. అలాగే ఈ రోజు జరిగిన మరి పాస్టర్ గారు చేసిన ప్రార్థన లాస్ట్లో మరి పరిశుద్ధాత్మ అభిషేకం నా మీదకి వచ్చి మరి నేను కింద పడ్డాను. ఆయన పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా నేను మరి ఎంతో శక్తిని పొందుకొని దేవుడి యొక్క వెలుగును ఎంతో చూడగలిగాను.
Kakinada is blessed.
Kakinada ఈ రోజున దీవించబడి ఉన్నది.
Thank you, Lord.
వందనములు ప్రభువా.